ఈరోజు దేవుని మాట లూకా సువార్త 2వ అధ్యాయము మొదటి వచనం నుంచి. ఆ దినములలో సర్వలోకమునకు ప్రజాసంఖ్య వ్రాయవలెనని కైసరు ఔగుస్తు వలన ఆజ్ఞ ఆయెను. ఇది కురేనియా సిరియా దేశమునకు అధిపతి అయి ఉన్నప్పుడు జరిగిన మొదటి ప్రజాసంఖ్య. ఆ యొక్క సమయాల్లో ఆ ప్రజాసంఖ్య అనేది మొదటిసారిగా జరుగుతుంది. అందరూ ఆ సంఖ్యలో వ్రాయబడుటకు తమ తమ పట్టణములకు వెళ్ళిరి. మనకు ఆధార్ కార్డు ఇచ్చినప్పుడు ఒక్కరు కూడా వదలకుండా అందరూ వెళ్ళడం జరిగింది. అదే రీతిగా ఆ సమయంలో ఆ సంఖ్యలో వ్రాయబడుటకు తమ తమ పట్టణములకు వెళ్ళారు, అందరూ వెళ్ళారు. యోసేపు దావీదు వంశంలోను గోత్రంలోను పుట్టినవాడు. యోసేపు ఎక్కడివాడు? దావీదు వంశంలోను గోత్రంలోను పుట్టినవాడు గనుక తనకు భార్యగా ప్రదానం చేయబడి గర్భవతి అయి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో వ్రాయబడుటకు ఎక్కడికి వెళ్ళాడు? గలిలయలోని నజరేతు నుండి యూదయలోని బెత్లెహేమనబడిన దావీదు ఊరికి వెళ్ళెను. వారక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను గనుక తన తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రంలో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను. ప్రియమైన దేవుని మాట వింటున్న వార్లారా, దేవుణ్ణి ఎక్కడ పరుండబెట్టారు? పశువుల తొట్టిలో. ఎందువలన? వారు అక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను. బెత్లెహేమనబడిన దావీదు ఊరికి వెళ్ళినప్పుడు అక్కడ స్థలం లేదు, అసలు స్థలం లేని కారణంగా ఆ పొత్తిగుడ్డలతో చుట్టి సత్రంలో అసలు స్థలం లేని కారణంగా ఆయన పశువుల తొట్టిలో పరుండబెట్టడం జరిగింది. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపర్లు పొలంలో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ఏం చేస్తున్నారు? రాత్రివేళ గొర్రెలను కాచుకుంటున్నారంట. ఎందుకు? పులి వస్తుందో లేకపోతే సింహం వచ్చి గొర్రెలను తీసుకువెళ్ళిపోతుందో అన్న భయంతో గొర్రెలను కాపాడు నిమిత్తము వారు పొలంలో ఉండి తమ మందను కాచుకొనుచుండగా, అంటే నిద్ర లేకుండా మనం కొంతసేపు రాత్రి వేళ సమయంలో మెలకువగా ఉండాలి అనిపించినా, ప్రార్థన చేయాలనిపించినా కనురెప్పలు మూతపడుతూ ఉంటాయి. ఎందుకు? నిద్ర మానుకోవడం చాలా కష్టం. అయితే గొర్రెల కాపరులు మాత్రం వారు ఏం చేస్తారు? వారి నిద్రను పక్కన పెడతారు. ప్రక్కన పెట్టి ఏం చేస్తారు? రాత్రి వేళ తమ గొర్రెలను జాగ్రత్తగా చూసుకుంటారు. వారు ఎంతో ఓపికమంతులు, ఓర్పు ఎక్కువ, సహనం ఎక్కువ.
అయితే 9వ వచనంలో ప్రభు దూత వారి వద్దకు వచ్చి పిలిచెను. ఎవరు పిలిచారు గొర్రెల కాపరులను? ప్రభు దూత. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున, ఎవరి మహిమ ప్రకాశించింది? ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. ఎప్పుడైతే ప్రకాశం వారి చుట్టూ నిలిచిందో భయపడ్డారు. ఎవరు భయపడ్డారు? గొర్రెల కాపర్లు. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. ఎవరికి తెలియజేసింది? మొదటిసారిగా గొర్రెల కాపర్లకు. ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము. అది ఎటువంటి వార్త? మహా సంతోషకరమైన సువర్తమానము. దావీదు పట్టణమందు 11వ వచనం, నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. దావీదు పట్టణమందు ఎవరు పుట్టారు? రక్షకుడు మీ కొరకు, నా కొరకు, నీ కొరకు, మనందరి కొరకు పుట్టాడు. 13వ వచనం, దానికి ఇదే మీ కానవాలు, ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచుదురని వారితో చెప్పెను. ఏమని చెప్పింది? ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి ఏముంది? ఏం కనిపించింది? పరలోకపు సైన్య సమూహం అంట. ఒకరా, ఇద్దరా, ముగ్గురా? సైన్య సమూహం అంటే లెక్కలేనంత. అది ఒక సమూహము. అందులో ఒకరున్నారో, ఇద్దరున్నారో, 10 మంది ఉన్నారో మనకు తెలియదు. 100 మంది ఉన్నారో, 1000 మంది ఉన్నారో కూడా మనకు తెలియదు. పరలోక సైన్య సమూహము అంటే ఏంటి? లెక్కలేనంత. ఆ దూతతో కూడా నుండి, చెప్తున్న దూతతో కూడా వారు కూడా ఉన్నారు. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని దేవుని స్తోత్రం చేయుచుండెను. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, భూమి మీద సమాధానము కలుగజేయాలని ఆ రక్షకుడు మన కొరకు పుట్టాడు. అంత మాత్రమే కాకుండా దేవునికి ఇష్టలైన మనుషులకు భూమి మీద ఏముంటుంది? సమాధానం ఉంటుంది. అసమాధాన పరిస్థితులు ఏమాత్రం చొరబడవు. అయితే ఆ అసమాధాన పరిస్థితులను మనం కల్పించుకుంటేనే ఒక అసమాధానం అవుతుంది మన జీవితాలు. అలా కాకుండా దేవునితో సహవాసం చేస్తూ దేవునిలో ఉంటే ఏ ఒక్క అసమాధాన పరిస్థితి ఉండదు. అసలు ఉండడానికి త్రోవ లేదు. అసలు దేవుడు అటువంటి పరిస్థితిని కలుగజేయడు. దేవుడు ఇక్కడ చెప్తున్నాడు, ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానము అని చెప్తున్నాడు. అయితే దేవునితో సహవాసం చేస్తూ దేవుడు నిన్ను రక్షించిన విధానాన్ని బట్టి నువ్వు ఆయనతో ఉంటే సమాధానమే. అసమాధాన పరిస్థితులు కనిపించినప్పటికీ అవి ఏమవుతాయి? మాయమైపోతాయి. ఎటువంటి అసమాధానం నీ జీవితంలో ఉండదు. ప్రియమైన నా సహోదరి సహోదరుడా, దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మిగిలిన భాగం రేపు చూసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, దయమడ సర్వశక్తిమంతుడా, నీకెన్నో వందనాలు స్తోత్రాలయ్యా. తండ్రి నాయన, నీ యొక్క తండ్రి పుట్టుక విధానాన్ని ప్రభా నాయన దూతలు మొదటిసారిగా గొర్రెలకు చెప్పడం జరిగింది ప్రభా నాయన. వారిని ఎంతగానో ప్రేమించావయ్యా తండ్రి. తండ్రి వారి సహనాన్ని చూసి ఇష్టపడ్డావు ప్రభా. వారి యొక్క ఓర్పును తండ్రి నాయన రాత్రంతా మెలకుగుండి ప్రభా ఆ యొక్క గొర్రెలను కాచుకునే వారిని ఎంతగానో ప్రేమించావయ్యా. నీకెన్నో వందనాలు స్తోత్రాలయ్యా. మా జీవితంలో కూడా ప్రభా తండ్రి నాయన నువ్వు గొర్రెలకు కాపరిగా ఉన్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నాం. గొర్రెల్లాంటి మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నావయ్యా తండ్రి. ఈ ప్రేమను బట్టి వందనాలు తండ్రి. నువ్వు మాకు కాపరిగా ఉన్నావయ్యా తండ్రి. నీకు ఇష్టలైన వారికి భూమి మీద సమాధానం అన్నావు తండ్రి నాయన. ఆ సమాధాన పరిస్థితులు తొలగించడానికి తండ్రి ఈ లోకానికి వచ్చిన నీ ప్రేమను బట్టి వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. మా కొరకు నువ్వు జన్మించావయ్యా తండ్రి. అంత మాత్రమే కాకుండా ప్రతి ఒక్క అసమాధానాన్ని తొలగిస్తూ సమాధానాన్ని ఇస్తూ నడిపిస్తున్న దేవా నీకు ఎన్నో వందనాలు. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి, దీవించండి, నీ దీవెనలు కుమ్మరించండి ప్రభా. వారికి కావాల్సిన ప్రతి అవసరత తీర్చండి ప్రభా. వారి రాకపోకల్లో తోడుగుండండి ప్రభా. నీకెన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.